హాయ్ అండి అందరికీ, జై Shriram. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా గార్డెన్లో మంచి హార్వెస్ట్ అయితే ఉందండి. ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. ఇక్కడైతే చూస్తున్నారా, ఇవి నేను కొత్తగా నాటు వేసుకున్న టమాటా చెట్లు అండి. వీటికి మంచిగా కర్ర సపోర్ట్ చేసి అయితే కట్టాను. ఇదిగోండి పూత చూడండి మంచిగా వస్తుంది. ఈ అన్ని టమాటా చెట్లకి ఇలాగే కర్ర సపోర్ట్ చేసి అయితే మంచిగా కట్టామండి. అన్నింటికి పూత అయితే స్టార్ట్ అవుతుంది చూడండి, మంచిగా వస్తుంది. ఇంకా మనకు పాత టమాటా చెట్లు అయితే ఉన్నాయి కదండి, అవి కాపు అయిపోయేసరికి అయితే ఇవి కాపుకైతే వస్తాయి నాకైతే గార్డెన్లో. ఈ టమాటా చెట్లకు అన్నింటికి మంచిగా కర్ర సపోర్ట్ చేసి కట్టిన తర్వాత మంచిగా ఇంప్రూవ్ అయ్యాయండి. చూడ్డానికైతే బాగుంది గార్డెన్లో ఇలా. ఇక్కడ ఒకటి చూపిస్తాను రండి. ఇదైతే టై టబ్బు. ఇంకా టై టబ్బులో కొత్తిమీర అయితే వేసుకున్నానండి. ఇందులో ఒక రెండు పాలకూర విత్తనాలు పడి వచ్చినట్టున్నాయి. ఇందులో ఒక టమాటా మొక్క వచ్చింది చూడండి, ఎంత హెల్దీగా ఉందో. చిన్న టై టబ్బే అండి. ఆ టై టబ్బులో మంచిగా టమాటాలు అయితే వచ్చినాయి చూడండి. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఇదైతే హార్వెస్ట్కి రెడీ అయింది. దీన్ని ఏమో కొరికేసినట్టుందండి. ఇదిగోండి ఇక్కడ. ఇంకా గార్డెన్లోకి అయితే పందికొక్కలు అయితే చాలానే వస్తాయి, ఇంకా అదే అనుకుంటా. ఇక్కడైతే చూడండి ఎల్లో పువ్వు ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగుందో కదండి. ఇక్కడైతే ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తానండి. మంచి దోసకాయ అయితే వచ్చిందండి. ఇదైతే సీజన్ కాదు, ఇంకా వస్తే వస్తాయి లేకపోతే లేదని చెప్పి కొన్ని విత్తనాలు అయితే పెట్టాను. అప్పుడు ఒకటి అప్పుడు ఒక దోసకాయ అయితే వస్తుంది. ఇది రెండో దోసకాయ అండి, మంచిగా వచ్చింది కదా. ఇదిగోండి ఇక్కడైతే చూడండి పచ్చిమిర్చీలు ఎంత మంచిగా వచ్చినాయో. ఈ ఒక్క చెట్టుకే మంచిగా వస్తున్నాయండి. చాలా ఉన్నాయి పచ్చిమిర్చి చెట్లు గార్డెన్లో అయితే. ఇంకా అన్నింటికి ఇలా అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడైతే చూడండి ఇదైతే టై టబ్ అండి. టై టబ్లో పచ్చిమిర్చి మొక్కలు అయితే పెట్టుకున్నా. వీటికైతే చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో పచ్చిమిర్చిలు. ఇదిగోండి ఇక్కడ అక్కడ చాలానే ఉన్నాయండి. మిర్చీలు అయితే మంచిగా వస్తున్నాయి గార్డెన్లో. ఇక్కడ ఒకటి చూపిస్తానండి. ఈ కుండలో అయితే రాములకపల్ల చెట్టు ఉందండి. ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంకా కొత్త కొత్త చిగులు అయితే ఫుల్గా వస్తున్నాయి. మొత్తం తీగలాగా అల్లుకుంటుందండి. ఇదిగోండి గుత్తులు గుత్తులు అయితే పడుతున్నాయి రాములక కాయలు. ఓ తీగలాగా అల్లుకుంటుందండి. ఇక్కడైతే కొన్ని కాకరకాయలు అయితే మంచిగా పడుతున్నాయండి. ఇదిగోండి కనిపిస్తుందా? కొన్ని అయితే ఇలా పండు వారిపోతున్నాయి. ఇంకా కొన్ని అయితే వస్తాయిలేండి మనకి కాకరకాయలు. కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయండి ఈరోజు హార్వెస్ట్లో. ఇంకా ఎక్కువ అయితే లేవు కానీ కొన్ని అయితే ఉన్నాయి. ఇక్కడ బీరకాయలు అయితే ఉన్నాయండి కొన్ని. ఒక మూడు నాలుగు బీరకాయలు ఉన్నాయనుకుంటా గార్డెన్లో హార్వెస్ట్కి.
ఇక్కడ ఒకటి చూపిస్తానండి. చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నా నేను ఈ బంతిపూల కోసం. ఇది ఒకటే రకం ఉందండి గార్డెన్లో బంతిపూల చెట్టు అయితే. మంచిగా పూలు అయితే వస్తున్నాయి, భలే ఉంటాయి ఇవైతే చూడడానికి. నాకైతే చాలా ఇష్టం ఈ పూలు. ఇదైతే నేలలో పెట్టుకున్నానండి, అద్దుకోండి దాని మొదలు. ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారా, ఇవైతే బీరా చెట్లు అండి. కొత్తగా పెట్టుకున్న బీర చెట్లు ఇవి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు విత్తనాలు పెట్టుకున్నానండి. ఐదు మొక్కలు అయితే వచ్చినాయి. పాత బీర చెట్టు కాపు అయిపోయేసరికి ఇవైతే మంచిగా కాపుకి వస్తాయండి నాకైతే. ఇదిగోండి ఇక్కడైతే వంకాయలు చూడండి, సూపర్గా ఉన్నాయి కదా. ఇవైతే ముళ్ళుల వంకాయలండి. ఇవైతే గ్రో బ్యాగ్స్లో పెట్టుకున్న పాత టమాటో చెట్లు అండి. చాలా అంటే చాలా హార్వెస్ట్లు అయితే తీసుకున్నాను, మీరైతే చూస్తున్నారు కదా. ఇంకా కూడా ఇప్పుడు హార్వెస్ట్కి అయితే రెడైన కాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి, మళ్ళీ పూత వస్తుందండి వీటికి. ఇదిగోండి మళ్ళీ కాత కూడా స్టార్ట్ అయింది. ఇదిగోండి పూత కాత చాలానే వస్తుందండి మళ్ళీ పూత కూడా. ఈ కాయలైతే రెండోసారి కాసిన టమాటా కాయలండి. ఇంకా మళ్ళీ పూత కూడా మంచిగా వస్తుంది ఈ చెట్లకు కూడా. ఇంకా కొత్త చెట్లకు కూడా మంచిగా పూత అయితే స్టార్ట్ అయిందండి. అండి ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఇంకా కొత్తగా పెట్టుకున్న కూరల చింతకాయ మొక్కలండి ఇవి. మంచిగా పూత అయితే వస్తుంది. ఇదిగోండి కాత అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇవైతే మంచిగా కాయలు మనకి. ఈ ఒక్క దగ్గరే పెట్టుకున్నానండి కూరల చింతకాయ మొక్కలు. ఇదిగోండి ఇక్కడైతే వంకాయలు. ఇంకా వంకాయలతో అయితే హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేద్దామండి. మరీ ఎక్కువ లేవు కానీ కొన్ని అయితే ఉన్నాయండి. మరీ ఎక్కువైతే కాయట్లేదు ఈసారి వంకాయలు. ఇక చాలానే కాసి ఉండే తగ్గిపోయినాయండి. ఈ చెట్లకైతే కొంచెం కాయలు అయితే తగ్గినాయండి. ముడత ముడత వస్తున్నాయి ఈ వంకాయ చెట్లు. అందుకే ఇంకా కొంచెం అయితే విరిచేసిన చాలా మట్టుకు. ఇప్పుడైతే కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ పూత అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇదిగోండి ఈ చెట్లకైతే ఇన్ని వచ్చినాయి. ఇంకా ఉన్నాయి రండి తెంపుకుందాం. ఇదైతే చూడండి భలే ఉంది కదా, కలర్ఫుల్గా అపోజిట్గా ఉన్నాయి కదా వంకాయ కలర్స్. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవైతే జాగ్రత్తగా తెంపుకోవాలి. మమ్మీ గుచ్చుకుంటున్నాయి.
ఇదిగోండి ఇన్ని వచ్చినాయండి వంకాయలు. కొన్ని ముళ్ళుల వంకాయలు ఉన్నాయి. ఈ రెండింటిలో డిఫరెంట్ అండి. ఇవి ఇవేమో ముళ్ళులు ఉండవు. వీటికైతే చూడండి ముళ్ళులు అయితే ఫుల్గా ఉంటాయి. ఇదేమో తిక్కుగా ఉంటుంది కొంచెం కలరు. మూడు మూడు రకాలు ఉన్నాయండి. ఇవైతే నాలుగు రకాల వంకాయలు అన్నమాట. ఇప్పుడు హాఫ్ కేజీ కంటే ఎక్కువే అవుతాయి, సరిపోతాయండి మాకైతే. ఇదిగోండి ఇన్ని వంకాయలు. ఇక్కడైతే ఇంకా బీరకాయలు అయితే తెంపుతున్నామండి. అంత హెల్దీగా అయితే రాలేదు బీరకాయలు, మరీ ఎక్కువైతే లేవండి, కొన్నే ఉన్నాయి బీరకాయలు. ఒక మూడు నాలుగు వస్తాయి అనుకుంటా. ఇదిగోండి రెండైతే ఫ్రెష్గా వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉందండి, ఇక్కడైతే ఒకటి ఉంది, కానీ ఇది అంత హెల్దీగా అయితే రాలేదు. ఇదిగోండి ఈసారి నాలుగు బీరకాయలు అయితే వచ్చినాయి. కొన్ని ఒకటైతే హెల్దీగా అయితే లేదండి, ఇంకా మూడైతే మంచిగా ఉన్నాయి. ఇది ఇక్కడ వరకు కట్ చేసి అయితే కర్రీ అయితే వండుతాను. ఎందుకంటే ఎంత కష్టపడి పండించుకుంటున్నాం కదండి, మన చేత్తో మనం పండించుకునే అంత ఈజీగా వేస్ట్ అయితే చేయం కదా. ఇక్కడైతే కొన్ని బెండకాయలు ఉన్నాయండి, బెండకాయలు అయితే తెంపుకుంటున్నాం. మరీ ఎక్కువైతే లేవు, ఇంకా కాపు అయితే తగ్గిపోయిందండి. ఈ చెట్లను అయితే ఇంకా కోసేయాలి. మధ్యలో కట్ చేస్తే ఇంకా మళ్ళీ చిగురు వస్తే వస్తుందేమో. మా అమ్మ అయితే చెప్పిందండి, ఇలా వచ్చిన కాపు అయిపోయిన తర్వాత మధ్యలోకి అయితే చెట్లు అయితే కట్ చేయాలని చెప్పేసి. ఈ బెండ చెట్లకైతే చాలా అంటే చాలా బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. మంచిగా తిన్నామండి ఈ సంవత్సరం అంతా బెండకాయల పంట అయితే. ఈసారి కొంచెం తక్కువే వచ్చింది, ఇంకా కాపు అయితే అయిపోయిందండి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఈ చెట్లు అయితే కోసేస్తాము మొత్తం. ఇదిగోండి ఇన్ని బెండకాయలు వచ్చినాయి. ఇంకా ఈ బెండకాయల హార్వెస్ట్ అయితే లాస్ట్ అనుకుంటా అండి. చాలా అయితే తగ్గిపోయింది కాపు అయితే. ఇంకా చెట్లు అయితే మొత్తం కట్ చేస్తున్నా. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా బెండ చెట్లు అయితే కోసేస్తున్నామండి. కొడలతో అయితే కోస్తున్నామండి ఇంకా బెండ చెట్లు అయితే. ఇలా అలా కింది వరకు కట్ చేస్తే ఏంటంటే ఇదిగోండి ఇక్కడ కింది నుంచి మళ్ళీ చిగురు అయితే వస్తుంది చూడండి, మళ్ళీ పూత అయితే వస్తుంది. ఇలా వస్తాయండి సెకండ్ వచ్చిన కాయలు. మరీ హెల్దీగా రావచ్చు రాకపోవచ్చు, కానీ సెకండ్ టైం అయితే ఇలా వస్తాయి. అందుకే బెండ చెట్లు అయితే కట్ చేస్తున్నాము.
ఇక్కడైతే అన్ని కాకరతీగలు అయితే అల్లుకున్నాయి బెండ చెట్లకి. ఇదిగోండి మొత్తం బెండ చెట్లు అయితే ఇలా కట్ చేసినాం మొత్తం. ఇంకా ఈ ఖాళీ ఉన్నాయి కదండి, ఇందులో అయితే ఇంకేమన్నా విత్తనాలు అయితే పెట్టేసుకుంటా. ఇవి వస్తాయో రావో కూడా తెలియదు కదా. ఇదిగోండి మొత్తం అయితే కట్ చేసినాం. ఇదిగోండి ఈ పక్కన ఉన్న బెండ చెట్లు కూడా మొత్తం అయితే కోసేస్తున్నామండి. కాపు అయితే తగ్గిపోయింది, అందుకనే కోసేస్తున్నాము. ఇంకా ఈ కా ఇక్కడ ఉన్న ఖాళీ ప్లేస్లో అయితే ఇంకా ఏమన్నా విత్తనాలు అయితే పెట్టేసుకుంటానండి. గోరుచిక్కుడు విత్తనాలు అయితే పెట్టేసుకుంటా అనుకుంటున్నా. ఇక్కడ ఇవైతే ఫస్ట్ పెట్టుకున్న బెండ చెట్లు అండి. ఇవి ఇలానే కోసేసిన చూడండి. ఇదిగోండి ఇక్కడ వరకు మళ్ళీ చిగురు అయితే వస్తుంది. కాపు వస్తుందో లేదో తెలియదు కానీ చిగురు అయితే వస్తుంది. కాపు వస్తే వస్తుంది, ఇంకా లేకపోతే లేదండి. చాలా వరకు అయితే ఇలాగే కట్ చేసిన చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒక బెండకాయ ఉంది, నేను చూసుకోలేదు,
ఇది కూడా.
లేతగా ఉంది. ఇక్కడైతే ఒకటి చూడండి, ఇదైతే నేలలో ఉన్న తోటకూర మొక్క అండి. ఎంత పెద్దగా అయిందో చూడండి. దీనికైతే రెండు మూడు సార్లు అయితే హార్వెస్ట్ అయితే చేసుకున్నాం. మొత్తం చీడైతే పట్టిందండి. ఇదిగోండి కనిపిస్తుందా వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చెట్టుకంతా చీడైతే పట్టిందండి. ఇంకా దీనికైతే ఏం స్ప్రే చేయనండి, అలాంటివి ఏం నాకైతే తెలియదు. ఇంకా మొత్తానికి మొత్తం చెట్టు అయితే తీసేస్తానండి. ఇలా వచ్చిన చెట్లు మాత్రం. ఇంకా మళ్ళీ చిన్న చిన్న మొలకలు అయితే వస్తున్నాయిలేండి, అవైతే పెట్టేసుకుంటా. ఇదైతే మొత్తం పీకేస్తున్నాం.
చీడపట్టిన చెట్టు అలాగే ఉంచేస్తే ఇంకా చీడంతా గార్డెన్ అంతా స్ప్రెడ్ అవుతుందండి. అందుకనే చెట్టు మొత్తానికి మొత్తం తీసేస్తున్నా.
ఇక్కడ వరకు అయితే కట్ చేసినాంలేండి. అమ్మో అసలు రావట్లేదు, ఎంత బలంగా ఉందో, అందుకే అంత హెల్తీగా వచ్చింది. మొత్తానికైతే వచ్చేసిందిలేండి. ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇదైతే వంకాయ చెట్టు అండి. ఇది కూడా నేలలో ఉన్న వంకాయ చెట్టే. దీనికైతే పూత చూడండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన వంకాయ చెట్టు అయితే కాయట్లేదు. ఇదైతే పూత అయితే పైకి చూస్తుంది, చూస్తున్నారా? ఇలా వచ్చిన వంకాయలు ఇదిగోండి ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుందా అండి వంకాయ అయితే ఇలా అయిపోతుంది. ఈ చెట్టు అయితే ఇంకా మొత్తం అయితే పీకేస్తున్నానండి. చెట్టు అయితే ఇంత హెల్తీగా ఉంది కానీ ఈ వంకాయలు అయితే కాయవండి. ఇంకా ఇది ఈ చెట్టుకి ఇలానే రెండు మూడు సార్లు అయింది గార్డెన్లో. ఇంకా అలా అయితే నాకైతే తెలిసిందండి. ఇంకా ఇప్పుడైతే మొత్తం చెట్టు అయితే తీసేస్తున్నాం. కిందికి నెమటోడ్స్ ప్రాబ్లం వచ్చింది అనుకుంటా, అందుకే ఇలా అయిపోయిందేమో చెట్టు. ఈ చెట్టు కూడా మొత్తం అయితే తీసేస్తున్నామండి. దానికి
లేదు.
నెమటోడ్స్ ప్రాబ్లం ఏం లేదులేండి, బాగానే ఉంది. కానీ ఇంకా ఈ చెట్టు అయితే కాయదు వంకాయలు, అందుకే తీసేసిన అండి. ఇక్కడ మొత్తం చెట్లు అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇదైతే ఇంకా ఇదిగోండి మొత్తం అన్నీ పీకేసిన. బెండ చెట్లు, వంకాయ చెట్లు, ఇంకా తోటకూర మొక్క ఒకటి ఉంటే అది కూడా తీసేసిన అండి. ఇంకా ఇదైతే తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను నేను గార్డెన్లోకి వచ్చి. ఇక్కడైతే చూడండి టమాటాలు అయితే తెంపుకుందాం. ఇదైతే చూడండి ఎంత పెద్దగా వచ్చిందో టమాటా. ఇది సెకండ్ టైం వచ్చిన కాపేనండి. ఇంత మంచిగా వచ్చినాయి సెకండ్ టైం వచ్చినా కూడా. ఎంత పెద్దగా ఉన్నాయో, నా చేతిలో అయితే పట్టట్లేదు. ఎంత మంచిగా వచ్చినాయో అండి ఈసారి టమాటాల కాపు అయితే. మళ్ళీ పూత వస్తుంది, మళ్ళీ కాత కూడా వస్తుంది. బయట మార్కెట్లో అయితే కూరగాయల రేట్ అయితే విపరీతంగా ఉందండి. ఇంకా నాకైతే గార్డెన్లో మంచిగా కూరగాయలు అయితే వస్తున్నాయి ఇలా. చాలా అంటే చాలా సార్లు హార్వెస్ట్లు అయితే తీసుకున్నా ఈ టమాటా చెట్ల నుంచి అయితే. బంగారు తల్లులు ఎంత మంచి కాపిచ్చినాయో నాకైతే. ఇదిగోండి ఇన్ని కాయలు వచ్చినాయి టమాటాలు. ఎంత పెద్ద పెద్ద సైజులో వచ్చినాయి చూడండి. కొన్ని ఏమో మంచి సైజులో వచ్చినాయి, కొన్ని చిన్నగా వచ్చినాయి. ఇక్కడ ఒకటి చూపిస్తానండి. ఈ టమాటా చెట్లలో ఒక పసుపు చెట్టు వచ్చిందండి చూడండి, ఎంత బలంగా వచ్చిందో, ఎంత హైట్ అయిపోయిందో చూడండి, ఎంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చిందో. చాలా హెల్తీగా అయితే ఉంది, సూపర్గా ఉంది. నా హైట్లో వచ్చిందండి. ఒకటే ఒక పసుపు మొక్క అయితే వచ్చింది ఇందులో. ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నా మీకైతే, ఇప్పటికైతే కుదిరింది. ఇదిగోండి టమాటాలు అయితే ఎన్ని వచ్చినాయి. ఇక్కడైతే ఒకటి చూడండి, ఇంకా చిక్కుడుకాయ అయితే లేదండి ఈరోజు. ఇంకా చిక్కుడు పూత అయితే చూడండి మంచిగా వస్తుంది. ఇంకా చిక్కుడు చెట్టు అంతా ఎండిపోయిందేమో అనుకున్నా, మంచిగా పూత అయితే వస్తుంది చూడండి. ఇదైతే నేను ఇక్కడ కాయలు తెంపుకున్న చోటే మళ్ళీ పూత అయితే వస్తుంది. మా చిక్కుడు చెట్టు వెరైటీ ఇదండి, తెంపిన చోటే మళ్ళీ పూత వచ్చి కాత అయితే వస్తుంది. మళ్ళీ కొత్త కొత్త వస్తాయి, మళ్ళీ తెంపిన చోటు కూడా వస్తాయండి పూత. ఇక్కడైతే చూడండి ఇవైతే ఏరియల్ కవర్లు అండి, నవ్వుకోకండి. ఇందులో కూడా మొక్కలు పెట్టుకున్నది ఏంటని చెప్పేసి అయితే ఇందులో అయితే పచ్చిమిర్చి మొక్కకు చూడండి, చెట్టు నిండా ఎంత మంచిగా పండ్లు అయితే పండినాయో, ఎంత బాగున్నాయో చూడండి. చెట్టు నిండా పండ్లు పండిపోయినాయి. ఇవైతే ముందే హార్వెస్ట్ చేసుకోవాల్సింది, నేనైతే చూసుకోలేదండి. పండ్లు అయితే పండిపోయినాయి. ఇది పెద్ద కవర్ అండి, ఇదైతే చిన్న కవరు. పెద్ద కవర్లో పచ్చిమిర్చి మొక్క అయితే పెట్టుకున్నా, ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇవైతే తెంపుకుందాం. మన గార్డెన్లో వచ్చింది అది పండైనా కాయైనా ఏదైనా అండి, వేస్ట్ చేసేది అసలే ఉండదు.
ఇంత మంచిగా వచ్చినాయి. ఇంకా ఈ పచ్చిమిర్చి మొక్కలకైతే మంచిగా పూత అయితే వస్తుంది చూస్తున్నారా. పక్కనే చామంతి చెట్టు, చెట్టు నిండా మొగ్గలైతే ఉన్నాయి. ఇక్కడైతే కరివేపాకు మొక్క అండి. కొంచెం కరివేపాకు తెంపుకొని వెళ్దాం ఇటు సైడ్ నుంచి. ఇదిగోండి కరివేపాకు సూపర్గా ఉంది కదా. కొంచెం కరివేపాకు తెంపుకున్నాను, కొన్ని పండుమిర్చి వచ్చినాయండి. ఇక్కడైతే దొండకాయలండి, దొండకాయలు అయితే చాలా ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా దొండ తీగ అయితే చాలామంది అడుగుతున్నారండి, నన్ను అయితే అడుగుతున్నారు, కానీ ఆ తీగ మీ దాకా ఎలా పంపించాలో నాకైతే తెలియదండి. పంపిస్తాను కానీ కొంచెం టైం అయితే పట్టుద్దండి. అది ఎలా పంపించాలి ఏంటని కొంచెం తెలుసుకున్న తర్వాత అయితే మీ దాకైతే పంపిస్తాను, తప్పకుండా అయితే పంపిస్తానండి. కానీ కొంచెం టైం అయితే పట్టుద్ది. చాలా ఉన్నాయండి దొండకాయలు, ఇవన్నీ తెంపడం అయితే ఇంకా మీకైతే చూపించట్లేదు, బోర్ ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి అయితే.
ఇక్కడైతే చూడండి దొండ చెట్టు ఇంకా సగం వరకు అయితే ఆకులైతే ఇలా ఎండిపోయినట్లు అయిపోతున్నాయండి. ఇప్పుడు సీజన్ అదే కదండి, ఎండిపోయిన ఆకులు రాలిపోయి ఇంకా కొత్త చిగుర్లు అయితే వస్తాయి కదా. దొండ చెట్టు అయితే సగం వరకు అయితే ఆకులు అయితే ఎండిపోయినాయండి. ఈ విధంగా కాయలైతే చూడండి ఎన్ని గానం వస్తున్నాయో.
ఇదిగోండి ఇన్ని దొండకాయలు వచ్చినాయండి. ఇంకా నాకైతే తెంపడానికే యాస్ట్ వచ్చింది, అన్ని గానం వచ్చినాయి. చేతులకైతే చూడండి కనిపిస్తుందా, బంక బంకలాగా అవుతుంది ఇలా దొండకాయలు అయితే తెంపుతుంటే అయితే. ఇక్కడైతే ఇవైతే గోంగూర చెట్టుకి కాసిన కాయలండి. వీటితో అయితే ఇంకా పచ్చడి చేసుకోవచ్చంట. ఇంకా ఫోన్లో చూసి అయితే ప్రయోగం అయితే చేస్తానండి. ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఇవైతే తెంపుకుంటున్నానండి. ఇదిగోండి ఇన్ని కాయలైతే వచ్చినాయి గోంగూర చెట్టుకి. వీటితో ఇంకా పచ్చడి అయితే చేసుకోవచ్చంట, చూసి అయితే చేస్తానండి. ఇన్ని కాయలు అయితే వచ్చినాయి ఇక్కడ. ఒకటి చూడండి మంచి దోసకాయ అయితే వచ్చింది. ఇదైతే సీజన్ కాదనుకుంటా అండి, అందుకే ఇంకా కాయలైతే రావట్లేదు. ఆ కాకి పిందెలు అయితే పడుతున్నాయి చూడండి. ఉంది ఇక్కడ ఒకటి ఉంది. చెట్టు నిండా చాలా పిందెలు అయితే ఉన్నాయండి, దోసకాయ పిందెలు. చాలా వరకు అయితే మాడిపోతున్నాయండి పాపం. ఇంకా నాకైతే ఈ ఒక్క దోసకాయ అయితే వచ్చింది, ఎంత బాగుందో. ఇదైతే తెంపుకుందాం. ఇదిగోండి దోసకాయ బాగుంది కదా. ఈరోజు మనకు హార్వెస్ట్లో దోసకాయ కూడా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఒక గులాబీ వచ్చింది, మంచిగా విరబూసింది. తెంపుకుందాం దీన్ని, పూజలో అయితే పెట్టేసుకోవచ్చు.
ఇదిగోండి ఈరోజైతే హార్వెస్ట్ అయితే చూసండి ఎంత మంచిగా వచ్చిందో. ఫ్రెష్గా ఉన్నాయి కదండి కూరగాయలు అయితే. దొండకాయలు అయితే ఫుల్గా వస్తున్నాయి, కేజీ పైన అవుతాయండి. లేత లేతగా ఫ్రెష్గా ఉన్నాయి కదా. కొన్ని అయితే పండుమిర్చి వచ్చినాయండి. దోసకాయ అయితే సూపర్గా వచ్చింది, నా ఫేవరెట్ దోసకాయ. కొన్ని బెండకాయలు వచ్చినాయి, కొంచెం కరివేపాకు కూడా తెంపుకున్నానండి. బీరకాయలు అయితే మంచిగా వచ్చినాయి. వంకాయలు అయితే సూపర్ ఉన్నాయి కదండి, చూడండి లేతగా బాగున్నాయి కదా. టమాటాలు అయితే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవైతే గోంగూర చెట్టుకి వచ్చిన కాయలండి, ఇవి కూడా తెంపుకున్నాను. ఇంకా పచ్చడి చేసుకుంటే బాగుంటుందట. ఈరోజు మా గార్డెన్లో వచ్చిన ఒక ఫ్రెష్ సూపర్ డూపర్ హార్వెస్ట్ అయితే ఇదండి. ఈ హార్వెస్టింగ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.